అందరికీ నమస్కారమండి. రేపే ఫిబ్రవరి పదిహేను మనకి mahashivratri. ఈ యొక్క శివరాత్రి అనేది ఆదివారంతో పాటు కలిసి రావడం చాలా విశేషం. ఈ యొక్క శివరాత్రి రోజు ఇంట్లో ఆడవాళ్లు పొరపాటున ఈ కూర వండినా తిన్నా చేతిలో చిల్లిగవ్వలేక అప్పుల పాలైపోతారు. ఏడు జన్మల దరిద్రం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఏముందిలే అని చెప్పి చాలామంది కూడా నాన్ వెజ్ ఒక్కటే తినకూడదులే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఉపవాసం ఉండేవారైతే అసలు ఏ కూర కూడా వండుకోరు, వాళ్లది పర్వాలేదు. కాని కొంతమంది ఉపవాసం ఉండకుండా ఉంటారు కదా, అటువంటి వారు ఒక్క నాన్ వెజ్ మినహాయించి మిగతా ఏ కూరైనా కూడా వండుకుంటూ ఉంటారు. కాని మనం ఎన్ని పూజలు చేసినా కూడా ఈ యొక్క చిన్న చిన్న తప్పులనేవి చేస్తూ ఉండటం వల్ల ఆ పూజల వల్ల కలిగే పుణ్య ఫలితం అనేది మనకు దక్కకుండా మనం కష్టాలలో పడి కొట్టుకుంటూ ఉంటున్నాం. కాబట్టి ఇంట్లో ఆడవాళ్లు పొరపాటున కూడా ఈ కూర వండటం కానీ తినడం కానీ ఎట్టి పరిస్థితులలో కూడా చెయ్యకూడదు. మరి ఏ కూర వండుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెబుతాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. అలాగే ఈ శివరాత్రి రోజు పాటించవలసిన నియమాలేంటి, పూజ విధానమేంటి, ఇలా మీకు తెలియని చాలా విషయాలు ఈ వీడియోలో క్లుప్తంగా వివరించాను. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక mahashivratri హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగ. ఇది శివుడు మరియు పార్వతీదేవి కళ్యాణ దినంగా లేదా శివుడు తేజోలింగంగా ఉద్భవించిన రాత్రిగా మాఘమాస కృష్ణపక్ష చతుర్థినాడు జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు ఉపవాసం చేస్తారు, రాత్రంతా కూడా జాగరణ చేస్తూ ఉంటారు. అలాగే నాలుగు ప్రహారాల్లో శివలింగానికి రుద్రాభిషేకం, బిల్వదళ పూజలతోటి ఆరాధిస్తారు. ఈ విధంగా చేయడం వల్ల మనిషికి ఉన్నటువంటి గ్రహదోషాలు, జాతక సమస్యలు, నరదిష్టి అన్నీ కూడా తొలగిపోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అలాగే ఆ మనిషికి అనారోగ్య సమస్యలతో పాటుగా ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. శివుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, ధ్యానం, యోగా మరియు లోతైన ఆధ్యాత్మిక చైతన్యానికి ప్రతీకగా భావిస్తారు. mahashivratri రోజు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి రాత్రిపూట శివనామస్మరణతోటి జాగరణ చేస్తారు. శివలింగానికి పాలు, తేనె, నెయ్యి, పెరుగు మరియు గంగాజలంతోటి అభిషేకం చేయడం వల్ల మానసికమైన ప్రశాంతత, పాప విముక్తి కలుగుతుంది అని చెప్పి పండితులు చెబుతున్నారు. అయితే ఈరోజు మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అలా నిద్రలేచి చక్కగా ఇల్లు, వాకిలి అన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. వాకిట్లో మంచిగా ముగ్గు పెట్టుకుని పసుపు కుంకుమలతోటి ఆ ముగ్గుని అలంకరించుకోవాలి. అలాగే ఈరోజు మామిడి తోరణాలతోటి మీ ఇంటి గుమ్మాలను అలంకరించుకోవాలి. అలాగే ఇంటి గడపలకు కూడా చక్కగా పసుపుని రాసి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీకళ ఉట్టిపడే విధంగా ఇంటిని, గుమ్మాన్ని తయారు చేసుకోవాలి. మీరు బకెట్టు నీళ్లు తీసుకుని ఆ నీళ్లల్లో ఒక గుప్పెడు కళ్ళుప్పు, కొంచెం పసుపు వేసి ఆ నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవాలి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా మీరు స్నానం చేసే నీటిలో ఆడవారైతే కనుక చిటికెడు పసుపును తీసుకుని మొహానికి పసుపు అంతా కూడా రాసుకుని ఆ నీటితోటి తలస్నానం చెయ్యాలి. ఒకవేళ మగవారైతే కనుక చిటికెడు పసుపుని నీటిలో కలుపుకుని ఆ నీటితోటి మీరు స్నానం చేయడం వల్ల మీ ఒళ్ళు అనేది వజ్రంలాగా మెరుస్తుంది. అలాగే మీ ఒంటిని ఆవహించినటువంటి నరదిష్టి తొలగిపోతుంది. అలాగే ఈరోజు ఉసిరి ఆకు కాని లేదా ఉసిరి కాయ కాని, అంటే ఉసిరి ముక్క ఒకటి కాని నీటిలో వేసుకుని ఆ నీటితోటి కూడా మీరు తలస్నానం చేయడం వల్ల మీకు ఉన్నటువంటి కర్మదోషాలు అనేవి తొలగిపోతాయి.
అలాగే శివరాత్రి రోజు మీరు ఒక చిన్న గ్లాసుడు పాలు తీసుకుని ఆ పాలల్లో కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, ఒక చిటికెడు పంచదార పొడి వేసి ఇంటి ప్రధాన గడప దగ్గర రెండు వైపులా కూడా ఆ పాలను చిలకరించడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట అడుగుపెడుతుంది. ఇది సంధ్యా సమయంలో చేసుకోవాలి. ఈరోజు ప్రత్యేకంగా ఎట్టి పరిస్థితులలో కూడా తులసి ఆకును కోయడం కానీ, అలాగే ఉసిరి ఆకును కానీ, ఉసిరి కాయను కానీ కోయడం కానీ, మొగలిపూలతోటి పూజను చేయడం కానీ ఇటువంటివి చేయకూడదు. శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి శంకు పుష్పాలతోటి కానీ, తెలుపు రంగు పుష్పాలతోటి కానీ ఈరోజు పూజగదిలో ఉన్న మీ యొక్క దేవుని చిత్రపటాలను చక్కగా అలంకరించుకోవాలి. ఒకవేళ మీకు ఇంట్లో కనుక శివలింగం ఉన్నట్లయితే ఈరోజు మీరు మీ శక్తి కొలది శివునికి పాలతోటి కానీ, విభూది నీళ్లతోటి కానీ, పసుపు నీటితోటి కానీ, పంచదారతోటి కానీ, చెరుకు రసంతోటి కానీ, ఆవు పాలతోటి కానీ అభిషేకం చేయడం వల్ల మీకున్నటువంటి సకల దరిద్రాలు తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారమవుతుంది. కాబట్టి మీ ఇంట్లో శివలింగం ఉంటే మీరు ఇంట్లో అభిషేకం పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంట్లో శివలింగం లేని పక్షంలో శివాలయంలోనైనా కానీ ఈరోజు మీరు ప్రత్యేకంగా అభిషేకం చేసుకోవచ్చు. శివుడు భోలాశంకరుడు, అభిషేకప్రియుడు. కాబట్టి ఎవరైతే శివునికి ఈరోజు మనస్ఫూర్తిగా అభిషేకం చేసి మీరు ఏదైతే శివుణ్ణి కోరిక అడుగుతారో ఆ కోరిక ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్కరూ శివునికి అభిషేకం చేసుకునే ప్రయత్నమైతే చేయండి. ఒకప్పుడు ప్రళయకాలం సంప్రాప్తం కాగా మహాత్ములకు బ్రహ్మవిష్ణువులు ఒకరితో ఒకరు యుద్ధానికి దిగారు. ఆ సమయంలోనే మహాదేవుడు లింగరూపంగా ఆవిర్భవించాడు. దాని వివరాలేంటో నేను మీకు చాలా చిన్నగా అర్థమయ్యే విధంగా చెబుతాను, వినండి.
ఒకప్పుడు బ్రహ్మ అనుకోకుండా వైకుంఠానికి వెళ్ళి శేషశయ్యపై నిద్రిస్తున్న విష్ణువుని చూసి, నీవెవరు? నన్ను చూసి గర్వముతో శేషశయ్యపై పడుకున్నావు. లే, నీ ప్రభువుని వచ్చి ఉన్నాను, నన్ను చూడు. ఆరాధనీయుడైన గురువు వచ్చినప్పుడు గర్వించిన వారికి ప్రాయశ్చిత్తం విధించబడుతుంది అనంటాడు. ఆ మాటలు విన్న విష్ణువు బ్రహ్మను ఆహ్వానించి ఆసనమిచ్చి, నీ చూపుల ప్రసన్న అంటే నీ చూపుల యొక్క ప్రసన్నంగా లేవేమీ అంటాడు. దాని సమాధానంగా బ్రహ్మ, నేను కాలముతో సమానమైన వేగంతో వచ్చాను, పితామహుడను, జగత్తును నిన్ను కూడా రక్షించేవాడిని అంటాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో, జగత్తు నాలో ఉంది, నీవు చోరునివలే ఉన్నావు, నీవు నాభిలోని పద్మము నుండి జన్మించావు, అంటే నా నాభిలోని పద్మము నుండే జన్మించావు, కావున నీవు నా పుత్రుడవు, నీవు వ్యర్థంగా మాట్లాడుతున్నావు అంటాడు. ఈ విధంగా బ్రహ్మ విష్ణువు ఒకరితోనొకరు వాదనలోకి దిగి చివరకు యుద్ధసన్నద్ధులవుతారు. బ్రహ్మ హంసవాహనంపైన, విష్ణువు గరుడవాహనంపైన ఉండి యుద్ధాన్ని ఆరంభిస్తారు. ఈ విధంగా వారి వారిరువరూ కూడా యుద్ధం చేస్తూ ఉండగా దేవతలు వారి వారి విమానాలను అధిరోహించి వీక్షిస్తూ ఉంటారు. బ్రహ్మ విష్ణువుల మధ్య యుద్ధం అత్యంత ఉత్కంఠతో జరుగుతూ ఉంటే వారు ఒకరి వక్షస్థలంపై మరొకరు అగ్నిహోత్ర సమానాలైన బాణాలను కొనసాగిస్తారు. ఇలా సమరం జరుగుతుండగా విష్ణువు మహేశ్వరాస్త్రం, బ్రహ్మ పాశుపాతాస్త్రం ఒకరిమీద ఒకరు సంధించుకుంటారు. ఆ అస్త్రాలను వారు సంధించిన వెంటనే సమస్త దేవతలకు భీతి కలుగుతుంది. ఏమీ చేయలేక దేవతలందరూ శివుని నివాసమైన కైలాసానికి బయలుదేరుతారు.
ప్రమద గణాలకు నాయకుడైన శివుడు నివాసస్థలమైన కైలాసంలో పొదగబడిన సభామధ్యలో ఉపాసహితుడై తేజస్సుతో విరాజిల్లుతున్న మహాదేవునికి పరిచారికులు శ్రద్ధతో వింజామరులు వీచుతూ ఉంటారు. ఈ విధంగా ఉన్న ఈశ్వరునికి దేవతలు ఆనందభాష్పాలతోటి అంటే ఇలా చెప్తారు. అప్పుడు ప్రమదగణాల చేత శివుడు దేవతలను దగ్గరకు రమ్మని ఆహ్వానిస్తాడు. అన్ని విషయాలూ ఎరిగిన శివుడు దేవతలతో, బ్రహ్మవిష్ణువుల యుద్ధము నాకు ముందుగానే తెలియును, మీ కలవరముగాంచిన నాకు మరల చెప్పినట్లయింది అంటాడు. బ్రహ్మవిష్ణువులకు ప్రభువైన శివుడు సభలో ఉన్న వంద ప్రమదగణాలను యుద్ధానికి బయలుదేరమని చెప్పి తాను అనేక వాద్యములతో అలంకారములతో కూడిన వాహనంపై రంగురంగుల ధ్వజముతో, వింజామరులతో, పుష్పవర్షముతో, సంగీతనాట్యమాడే గుంపుతో, వాద్య సమూహముతో, పార్వతీదేవితో బయలుదేరతాడు. యుద్ధానికి వెళ్ళిన వెంటనే వాద్యాల ఘోషను ఆపి రహస్యంగా యుద్ధాన్ని తిలకిస్తాడు. మహేశ్వరాస్త్రం, పశుపతాస్త్రం విద్వాంసాన్ని సృష్టించబోయే సమయంలో శివుడు అగ్నిస్తంభ రూపంలో ఆవిర్భవించి ఆ రెండు అస్త్రాలను తనలో ఐక్యం చేసుకుంటాడు. బ్రహ్మ విష్ణువులు ఆశ్చర్యచకితుడై ఆ స్తంభం యొక్క ఆది అంతం కనుగొనడం కోసం వారివారి వాహనాలతో బయలుదేరతారు. విష్ణువు అంతము కొనుగొనుటకు వరాహరూపుడై, బ్రహ్మ ఆది తెలుసుకొనుటకు హంసరూపుడై బయలుదేరతారు.
ఎంత పోయిననూ అంతము తెలియకపోవడం వల్ల విష్ణుమూర్తి వెనకకు తిరిగి బయలుదేరిన భాగానికే వస్తాడు. బ్రహ్మకు పైగా వెళ్లే సమయంలో మార్గమధ్యంలో కామధేనువు క్రిందకు దిగుతూనే ఒక మొగలి పువ్వు అంటే బ్రహ్మ విష్ణువుల సమరాన్ని చూస్తూ పరమేశ్వరుడు నవ్వినప్పుడు ఆయన జటాజూటం నుంచి జారినదే ఆ మొగలి పువ్వు. క్రింద పడుతూనే కనిపించాయి. ఆ రెండింటినీ చూసి బ్రహ్మ నేను అది చూశాను అని అసత్యము చెప్పండి, ఆ అపత్కాలమును అసత్యమును చెప్పడం ధర్మసహితమే అని చెప్పి కామధేనువుతోనూ మొగలిపువ్వుతోనూ వడవడిక చేసుకుంటాడు. వాటితో వడవడిక చేసుకున్న తర్వాత బ్రహ్మ తిరిగి స్వస్థానానికి వచ్చి అక్కడ డసి ఉన్న విష్ణువుని చూసి తాను ఆదిని చూశానని, దానికి సాక్ష్యం కామధేనువు మొగలిపువ్వు అని చెబుతాడు. అప్పుడు విష్ణువు ఆ మాట నమ్మి బ్రహ్మ షోడోసపచారాలతో పూజ చేస్తాడు. కాని శివుడు ఆ రెండింటినీ వివరముగా అడగగా బ్రహ్మ స్తంభము ఆదిని చూడడం నిజమేనని మొగలిపువ్వు చెబుతుంది. కామధేనువు మాత్రం నిజమేనని తల ఊపి నిజం కాదని తోకను అడ్డంగా ఊపుతుంది. జరిగిన మోసాన్ని తెలుసుకున్న శివుడు కోపానికి గురై మోసము చేసిన బ్రహ్మను శిక్షించడం కోసం శివుడు అగ్నిలింగ స్వరూపుడై అంటే అగ్నిలింగ స్వరూపం నుండి సాకారమైన శివుడికి ప్రత్యక్షమవుతాడు. అది చూసిన విష్ణువు బ్రహ్మ సాకారుడైన శివునికి నమస్కరిస్తారు. శివుడు విష్ణువు సత్యవాక్యాన్ని సంతసించి ఇక నుండి తనతో సమానమైన పూజాకంకర్యాలు విష్ణువు అందుకుంటాడని, విష్ణువుకు ప్రత్యేకంగా క్షేత్రాలు ఉంటాయని చెప్పి ఆశీర్వదిస్తాడు. అయితే ఈ యొక్క మహాశివరాత్రి రోజు మీరు నారికేల దీపం వెలిగిస్తే మీకు ఉన్నటువంటి అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. తేనెతో అభిషేకం చేయడం వల్ల బంధాలు బలపడతాయి. భార్యాభర్తల మధ్య గొడవలనేవి తగ్గిపోతాయి. అలాగే ఈరోజు ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ప్రతీక ఉంటుంది.
ఈరోజు నారికేల దీపమనేది శివునికి చాలా ప్రీతికరం. కాబట్టి నారికేల దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈరోజు ఎవరినైనా కాని చెడు దృష్టితోటి చూడడం, కోపగించుకోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఎదుటివారిని ఏడిపించడం, ఎదుటివారు మన కారణంగా వారు ఏడవటం, వారి కళ్లల్లో నీరు చూడడం, అలాగే ఈరోజు మగవారు షేవింగ్స్ చేయించుకోవడం, ఆడవాళ్లు కాని మగవాళ్లు కాని జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం, అలాగే ఈరోజు తలస్నానం చేసిన తర్వాత తలలో దువ్వెన పెట్టుకోవడం, ఇటువంటి పనులు అస్సలు చేయకూడదు. ఈరోజు ఉపవాసముంటే చాలా మంచిది. ఒకవేళ ఉపవాసం ఉండలేని వారు కనీసం ఈరోజు నాన్వెజ్ అయినా కూడా తినకుండా ఉంటే చాలా మంచిది. నాన్వెజ్ అంటే చేప, చికెన్, మటన్, రొయ్యలు, ప్రాన్స్, పీతలు, ఇలా ఎండు చేపలు ఇటువంటివి ఏవీ కూడా తినకూడదు. శాకాహారంలో కూడా ఈరోజు తినకూడనటువంటి కూరగాయలలో ములక్కాయండి. ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఉపవాసం ఉండేవారు ఉంటారు గాని ఉపవాసం ఉండలువారు ఈరోజు మునక్కాయ అనేది ఎట్టి పరిస్థితులలో ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు.
అలాగే వరి అన్నం, గోధుమలు, పప్పుధాన్యాలకు ఈరోజు దూరంగా ఉండాలి. సాధారణ ఉప్పుకు బదులుగా సైంధవ లవణం అంటే రాక్ సాల్ట్ వాడటం ఉత్తమం. వెల్లుల్లి, ఉల్లిపాయ మరియు ఘాటైన మసాలాలు అస్సలు తీసుకోకూడదు. మాంసాహారం మరియు మద్యం వీటికి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఇక తర్వాత వచ్చేసి గుమ్మడికాయ. ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా బూడిద గుమ్మడికాయ జ్యూస్ వెయిట్ లాస్ కోసం చాలామంది ఇప్పుడు తాగుతూ ఉన్నారు. కానీ బూడిద గుమ్మడికాయ అయినా కానీ స్వీట్ గుమ్మడికాయ అయినా కానీ ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఇంటికి తెచ్చుకోవడం కానీ తినడం కానీ ఇవేవీ కూడా చేయకూడదు. తరువాతిది వచ్చేసి ఎర్ర కందిపప్పు. ఎర్ర కందిపప్పు కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. శివరాత్రి రోజు ఎట్టి పరిస్థితులలో ఈ కందిపప్పు వండుకోకూడదు. పసుపు కందిపప్పు అయితే తినొచ్చండి. తరువాతిది వచ్చేసి బీరకాయలు. మనకి ఎప్పుడూ కూడా ఈ బీరకాయలనేవి దొరుకుతూనే ఉంటాయి. కాబట్టి ఈరోజు బీరకాయ అనేది వండుకోకూడదండి. తరువాత వచ్చేసి ఈరోజు తోటకూర అనేది ఎట్టి పరిస్థితులలో ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. ఇక సొలకాయ అనేది కూడా ఈరోజు ఇగురు రూపంలో కానీ కూర రూపంలోనైనా కానీ వేపుడు రూపంలోనైనా కానీ వండుకోకూడదు, తినకూడదు. తర్వాతది వచ్చేసి పొట్లకాయ. పొట్లకాయ అనేది ఈరోజు ఎట్టి పరిస్థితులలో ఇంటికి తెచ్చుకోవడం, వండుకోవడం, తినడం చెయ్యకూడదు. అయితే ఈరోజు ప్రత్యేకంగా తినవలసినటువంటి ఆకు ఒకటుంది. ఆ ఆకు ఏంటి అంటే కనుక రేగి ఆకు. ఈరోజు రేగి ఆకు ఎవరైతే తింటారో వారికున్నటువంటి సమస్త దోషాలు, జాతక దోషాలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ప్రతిదీ కూడా తొలగిపోయి శివుని అనుగ్రహంతో మళ్లీ వచ్చే సంవత్సరం వరకు కూడా, అంటే మళ్లీ వచ్చే శివరాత్రి వరకు కూడా పట్టిందల్లా బంగారమే అవుతుంది, ధనవర్షం కురుస్తుంది. అయితే ఈరోజు మీరు పూజ చేసుకునేటప్పుడు మీ పూజలో మీ ఇంట్లో ఎంతమంది అయితే సభ్యులున్నారో అన్ని ఆకులు పూజలో పెట్టుకోండి. మీరు చెట్టు నుంచి ఆకును కోసేటప్పుడు ఒక్కసారి రేగు చెట్టు దగ్గరికి వెళ్ళి రేగు చెట్టుకు నమస్కరించుకుని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని రేగి ఆకును బాగా లేత ఆకు కోసుకుని వాటిని శుభ్రంగా కడిగి దేవుని మందిరంలో పెట్టుకుని పూజ అనంతరం అంటే పూజ చేసుకున్న తర్వాత మీరు డైరెక్టుగా రేగి ఆకుని తినేయవచ్చు. చిన్నపిల్లలు కానీ లేదంటే పెద్దవాళ్లైనా కానీ తినడానికి ఇష్టపడని పక్షంలో రేగి ఆకులో కొంచెం బెల్లం ముక్క పెట్టుకొనో లేదా తేనె కలుపుకొనో పంచదార పెట్టుకొనైనా కానీ తినే ప్రయత్నమైతే చెయ్యండి.
ఈ రోజున మీరు రేగి ఆకును తినడం వల్ల శివుని అనుగ్రహంతో పాటుగా మీకున్నటువంటి సమస్త దోషాలు, గ్రహదోషాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మాఘమాస బహుళ చతుర్థి నాడు మనకి శివరాత్రి అనేది వస్తుంది. ఈ యొక్క శివరాత్రి రోజు అంటే మనం జాగరణ చేసేటప్పుడు చాలామంది ఉపవాసముంటారు కాబట్టి ఉపవాసమున్న ఈ యొక్క రోజున రేగి ఆకును తినడం వల్ల మీకు ఒంటికి కావలసిన అంటే శరీరానికి కావలసిన శక్తి అనేది మీకు కలుగుతుంది. అలాగే రేగి ఆకు దైవంతో సమానం, దైవశక్తి కూడుకొని ఉంటుంది. కాబట్టి ఈరోజు రేగి ఆకును తిన్నవారికి సమస్త దోషాలు అనేవి తొలగిపోతాయి. వారు ఏ పనులైతే అనుకుంటున్నారో ఆ పనులు సక్రమంగా జరుగుతాయి. ఇక శివరాత్రి రోజున మీరు తీసుకోదగిన ఆహార పదార్థాలేమిటంటే పండ్లు మరియు డ్రై ఫ్రూట్స్. ఉపవాస సమయంలో శక్తినిచ్చేందుకు ఇవి ఉత్తమమైనవి. అరటిపండ్లు, యాపిల్, నారింజ, ద్రాక్ష మరియు దానిమ్మ. ఇవి శరీరానికి అవసరమైన నీటిని, గ్లూకోజ్ను అందిస్తాయి. అలాగే బాదం, జీడిపప్పు, కిస్మిస్ మరియు వాల్నట్స్. ఇవి తింటే కడుపు నిండుగా ఉన్నట్లు అనిపిస్తుంది. తక్షణ శక్తి కోసం ఖర్జూరాలు చాలా మంచివి. మీకు రోజంతా నీరసం రాకుండా ఉండాలంటే పాలు లేదా పెరుగు తీసుకోవచ్చు. అలాగే కొబ్బరి నీళ్లు శరీరంలోని ఎలక్ట్రోలైట్స్ సమతుల్యంగా ఉండటానికి సహాయపడతాయి. ఇంట్లో తయారు చేసిన తాజా పండ్ల రసాలు అంటే చక్కెర తక్కువగా ఉన్నవి తీసుకోండి. ఒకవేళ మీరు పండ్లు మాత్రమే తిని ఉండలేకపోతే వీటిని తీసుకోండి. సగ్గుబియ్యం కిచిడి లేదా సగ్గుబియ్యం పాయసం. ఇది ఉపవాసంలో అత్యంత ప్రాచుర్యం పొందిన ఆహారం. ఉడికించిన చిలగడ దుంపలు తీసుకోవచ్చు. అలాగే వేయించిన వేరుశెనగలు అల్పాహారంగా తీసుకోవచ్చు. అలాగే మీరు డయాబెటీస్ లేదా ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే కఠిన ఉపవాసం చెయ్యకుండా పండ్లు లేదా పాలు తీసుకుంటూ పూజ నిర్వహించుకోవడం శ్రేయస్కరం. ఇక ఈ రోజున మీరు అభిషేకం కోసం చెట్టు నుంచి బిల్వదళాన్ని కొయ్యకూడదు. అలాగే ఉసిరి చెట్టు నుండి ఉసిరి ఆకు కాని ఉసిరి కాయలు కాని కొయ్యకూడదు. అలాగే ఈరోజు గోమాతకు ప్రత్యేకంగా పూజ చేసుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్త దోషాలు అనేవి తొలగిపోతాయి. గోమాతకు ముఖ్యంగా పచ్చిగడ్డి తినిపించడం, లేదంటే కనుక పెసలను ఎనిమిది గంటలు నీటిలో నానపెట్టి వాటిని బెల్లంతో కలిపి తినిపించడం, బియ్యపిండిని బెల్లంతో కలిపి నానపెట్టి తినిపించడం, ఈ విధంగా చేయడం వల్ల మీకు గ్రహదోషాలు, దుష్టశక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంటే మీ చుట్టూ ఏవైతే ఆవహించి ఉన్నటువంటి దుష్టశక్తులు, నరదిష్టి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. గోమాత అరుపు ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ దుష్టశక్తి అనేది ఒక్క అడుగు కూడా పెట్టదు. కాబట్టి గోమాతను ఈరోజు విశేషంగా పూజించుకోవాలి. ఈరోజు ప్రత్యేకంగా శివాలయంలో జాగరణ అనేది అత్యంత ముఖ్యమైనది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, శివరాత్రి రోజు కేవలం ఉపవాసం ఉంటే సరిపోతుంది, ఇంట్లో ఏ సినిమా చూస్తేనో జాగరణ చేసుకుంటే సరిపోతుంది అని. అలా అసలది జాగరణ కిందకే రాదండి. శివరాత్రి రోజు శివనామ స్మరణతోటి శివాలయంలో జాగరణ చెయ్యాలి. శివరాత్రి రోజు శివుడు పార్వతికి కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణం చూస్తూ మీరు జాగరణ చేసుకోవడం వల్ల మీకున్నటువంటి ఏ సమస్యకైనా కానీ పరిష్కారమనేది దొరుకుతుంది. ఎందుకు అంటే కనుక శివుని ఆజ్ఞ లేనిదే చీమాయినా కుట్టదు అంటారు. శివరాత్రి రోజు ఎవరైతే శివనామ స్మరణతోటి శివాలయంలో గడుపుతారో లేదా ఇంట్లోనైనా సరే శివనామ స్మరణతోటి గడుపుతారో వారికున్నటువంటి అష్టదరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుని అనుమతి లేకుండా ఏదీ కూడా జరగవు. ఈ రోజు శివుడి అనుగ్రహం కోసమే భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్షమాల ధారణలు, విభూది ధారణలు, జాగరణలు చేస్తారు. అయితే ఏదో పూజ చేశామంటే చేసేశామన్నట్లుగా కాకుండా మీరు ఆ పరమశివుని మీద మనస్సు లగ్నం చేసి భక్తి శ్రద్ధలతో పూజించండి. కాబట్టి ఈ యొక్క శివరాత్రి పర్వదినాన మీరు ముఖ్యంగా మేము చెప్పినట్లుగా పూజ చేసుకుని ఇదే రోజు మీరు జాగరణ చేసుకుని కనీసం రాత్రి పన్నెండు గంటలు దాటేంతవరకు శివనామ స్మరణతో గడిపితే మాకు ఈ కష్టాలు వచ్చాయి, మాకు ఈ బాధలు వచ్చాయి, మాకు ఈ సమస్యలు వచ్చాయి అని చెప్పి ఈ శివరాత్రి రోజు శివుని పాదాల ముందు మీ యొక్క ప్రతి సమస్యను కనుక పెట్టినట్లయితే మీకున్న ప్రతి కష్టం కూడా ఆ శివయ్య తీరుస్తాడు. అలాగే ఈ రోజు చేసే దాన ధర్మాలకు చాలా పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ఈ రోజు మీకు కుదిరితే రుద్రాభిషేకం చేసే ప్రయత్నమైతే చేయండి. కనీసం చూసే ప్రయత్నమైనా కానీ చేయండి. ముఖ్యంగా మేము చెప్పిన ఆకుని తినడమైతే అస్సలు మర్చిపోవద్దు. ఉపవాసముంటున్నాం కదా, తినచ్చా తినకూడదా అనే సమస్య ఏమీ లేదండి. చక్కగా లేత రేగి ఆకు తినచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అర్థమైంది కదా? మరి ఈ రోజు ఏ కూర వండుకోవాలి, ఏ కూర వండుకోకూడదు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకున్నారు కదా. అదేవిధంగా పూజా విధానం ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమయ్యాయి అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈరోజు ఈ video మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.